రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతాన్ని అయితే వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు నేను తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ కాయమచ్చ, కాయకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో గత లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం అనేది మనకు ఈ మచ్చల సమస్య, కుళ్ళుడు సమస్యలు అనేది ఎక్కువగా ఉంది. సో మనకు సగానికి సగంగా తాలుగాయలు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. సో మనకు మిరప పండు తెంపే టైంలో అయితే మనకు తాలుగాయలు అనేది ఎక్కువగా వచ్చి మనకు ధర అనేది తక్కువ పోయే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు పండు దశలో ఉన్నప్పుడు మనకు ఈ కాయమచ్చలు అలాగే మనకు కాయకుళ్ళుడు సమస్యలు రాకోకుండా మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి, సో మనకు ఏ మందులు స్ప్రేయింగ్ చేసుకుంటే మనకు ఈ కాయమచ్చలు కానీ కాయకుళ్ళుడు కానీ రాకుండా ఉంటుంది. అలాగే మనకు మిరప పంటలో బూడిద సమస్య కూడా ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు చలి వాతావరణం అనేది ఉంది. అలాగే మనకు మంచు అనేది ఎక్కువగా కురవడం వల్ల మనకు ఈ బూడిద తెగులు సమస్య అనేది కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటు మనకు ప్రధానంగా అయితే ఈ తాలుగాయలు అనేది ఎక్కువగా ప్రధాన సమస్య ఏంటంటే మనకి ఈ తాలుగాయల సమస్య అనేది ఈ మచ్చ కాయకు అనేది ఒక చిన్న మచ్చ ఏర్పడి అది పెద్దగా మారి అది మనకు క్వాలిటీ కాయగా రాకుండా తాలుగాయగా అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ విధంగా వచ్చేటప్పుడు మనం ఒక మందులు అయితే చెప్తాను. ప్రధానంగా ఒక 10 రకాల మందులు అయితే చెప్తాను. సో మనకు బెస్ట్ కంపెనీ, వివిధ కంపెనీల ప్రోడక్ట్లు అనేది ఒక్కో కంపెనీలో నుంచి ఒక్కో ప్రోడక్ట్ తీసుకొచ్చి మీకు తెలియజేస్తాను. సో వాటిని వాడడం వల్ల అయితే మీకు మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో కాయమచ్చకి, కాయకుళ్ళుడు సమస్యకి, బూడిద తెగులు సమస్యకి సో అన్ని రకాలుగా కంట్రోల్ చేసే విధంగా పనిచేసే టెక్నికల్స్ అయితే చెప్తాను. సో డోస్ అనేది ఎంత వాడుకోవాలి, అలాగే మనకు ఎలాంటి ప్రోడక్ట్ దొరుకుతాయి అనేది కూడా చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మరి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. సో ఎందుకంటే ఆ వీడియోని స్కిప్ చేస్తూ చూస్తే మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు కరెక్ట్గా తెలియదు. సో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ప్రతి ప్రోడక్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మిరప పంటలో మనకు ఈ కాయమచ్చ, కాయకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే వర్షాలు అనేది ఇప్పటికీ కూడా మనకు పడే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు కూడా మనకు 2-3 రోజులు అనేది కొన్ని చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయని వాతావరణ శాఖ అయితే మనకు చెప్పడం జరిగింది. సో వర్షాలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల, మంచు కురవడం వల్ల, అలాగే మనకి చలి వాతావరణం అనేది బ్యాక్టీరియా అనేది ఎక్కువగా అయ్యి ఈ మచ్చలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటిని నివారించడానికి పనిచేసే కొన్ని ప్రోడక్ట్స్ అయితే చెప్తాను. సో ఈ వీడియోలో అయితే లెంత్ అయితే ఎక్కువ అయితే కొన్ని ప్రోడక్ట్లు చెప్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎందుకంటే ఎక్కువ లెంత్ అయితే మనకు ఈ వీడియోస్ అనేది లెంత్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియో లెంత్ అయితే మనం నెక్స్ట్ వీడియోలో కూడా తెలుసుకుందాం ప్రోడక్ట్ల గురించి. అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఈ bayer వాళ్ళది luna experience అండి. సో మనకి లూనా ఎక్స్పీరియన్స్లో వచ్చి ఫ్లూపైరమ్ అనే టెక్నికల్ అయితే ఇందులో 17%, అలాగే మనకు టెబికోనజోల్ అనేది మనకు 17% అయితే ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి మిరప పంటలో ఈ కాయమచ్చ సమస్య ఉన్నా కానీ లేకపోతే ముందు జాగ్రత్త చర్యగా అయినా కూడా దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో కాయమచ్చ వచ్చిన తర్వాత అయినా కూడా దీన్ని వాడుకుంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది luna experience అనేది. సో రాకోకుండా ముందు మనం మంచిగా పూత పిందె సో మంచిగా పిందె దశలో ఉంది, కాయ దశలో ఉంది, పండు వారుకోకుండా ముందు కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. మచ్చలు రాకుండా, కుళ్ళుడు సమస్య రాకుండా కూడా కంట్రోల్ అవుతుంది ఈ luna experience అనేది. చాలా బెస్ట్ టెక్నికల్స్ ఇవి వచ్చి. సో luna experience అనేది మీరు ఒక 200 నుంచి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ luna experience అనేది బెస్ట్ క్వాలిటీగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. తుడిమెలు అనేది కూడా స్ట్రాంగ్గా ఉంటాయి దీన్ని స్ప్రేయింగ్ చేస్తే. సో bayer వాళ్ళది లూనా అనేది అవైలబుల్గా ఉంటే దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన Amister అండి. సో మనకు ఈ అమిస్టార్లో వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ అనేది మనకు 23% ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఇది కూడా మనకు అన్ని రకాల తెగులు సమస్యలను కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది అజాక్సిస్ట్రోబిన్ అనేది బెస్ట్ టెక్నికల్. సో దీన్నైనా కూడా మనం వాడుకోవచ్చు, ఎందుకంటే మనకు ఈ మిరప పంటలో కాయమచ్చకి కాయకులకు కూడా ఇది వర్క్ చేస్తుంది. దీన్నైతే మనం ఒక ఎకరానికి 200 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి. సో కాయమచ్చ కాయకుళ్ళుడు సమస్యనే కాకుండా ఇంకా ఏదైనా ఈ బూడిద తెగులు సమస్య కంట్రోల్ అవుతుంది, కొమ్మెండు తెగులు సమస్య ఉంటే కంట్రోల్ అవుతుంది. సో అన్ని రకాల తెగులు సమస్యలు, ఎలాంటి తెగులు సమస్యలైనా కంట్రోల్ చేసే అవకాశం వీటికైతే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే వాడుకోండి. సో వీటి కాంబినేషన్లో అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ ప్లాంటోమైసిన్ అనేది ఒక 100 గ్రాములు అయితే తీసుకోండి. ఎందుకంటే మనకు తొందరగా రికవర్, మొక్క తెగులు సమస్య వచ్చిన తర్వాత తొందరగా రికవర్ అవ్వడానికి అది తోడ్పడుతుంది. సో ఖచ్చితంగా అయితే ప్లాంటోమైసిన్ అయితే ఒక 100 గ్రాములు అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అమిస్టార్ని అయితే మీరు 200 ml తీసుకోండి. సో మనకి సింజెంటా కంపెనీకి చెందిన Amister అనేది మీకు అవైలబుల్గా లేకపోతే amistertop అని దొరుకుతుంది. సో మనకు అజాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు డైఫెకోనజోల్ అనేది ఉంది. సో ఖచ్చితంగా Amister అనేది మీకు దొరికితే Amister తీసుకోవడానికే ప్రయత్నం చేయండి. సో Amister దొరకని పక్షాన amistertop అయితే వాడుకోండి. సో Amister టాప్లో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఈ అజాక్సిస్ట్రోబిన్ అనేది తక్కువ పర్సెంటేజ్లో అయితే ఉంటుంది. సో దీన్ని Amistertop అయినా కూడా మీరు 200 ml అయితే వాడుకోండి. ప్లాంటోమైసిన్ కాంబినేషన్లో అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మీరు ఈ మిరావిస్ డ్యూ అనేది సింజెంటా కంపెనీ కొత్తగా అయితే లాంచ్ చేసింది. సో ఈ మిరావిస్ డ్యూ అయినా కూడా వాడుకోవచ్చు కాయమచ్చ కాయకుళ్ళ సమస్యకి. అలాగే బాగుందని చాలామంది స్ప్రే చేసిన రైతులు అయితే చెప్తున్నారు మా ఏరియాలో అయితే. నేనైతే వాడలేదు, వాడిన రైతులు అయితే ఫీడ్బ్యాక్ ఇచ్చారు బాగుంది అని. ఈ ఫర్టిలైజర్ షాప్లో కలిసినప్పుడు చెప్పడం జరిగింది. సో మంచిగా రిజల్ట్ ఉందని అన్నారు. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మిరావిస్ డ్యూ అనేది. సో మిరావిస్ డ్యూలో వచ్చి మనకు పైడిఫ్లూ మెటాఫిన్ అనేది ఉంటుంది, అలాగే డైఫెకనజోల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ మిరావిస్ డ్యూ అనేది స్ప్రే చేయాలనుకుంటే మీరు దీన్ని ఒక 200 ml dose ప్రకారంగా తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి ఈ bayer వాళ్ళది nativo అండి. సో మనకి nativoలో వచ్చి మనకు టెబికోనజోల్ అనేది అలాగే ట్రిఫ్లోక్సిస్ట్రోబిన్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఇవి కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి అన్ని రకాల తెగులు సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుంది. సో nativo అనేది కూడా మనకు చాలా మంచి ప్రోడక్ట్, చాలా సంవత్సరాల నుంచి చాలామంది రైతులు వాడే ప్రోడక్ట్ అండి. సో మనకు దీన్ని ఎక్కువగా రిజల్ట్ అనేది ఉంది కాబట్టి nativo అనేది ఎక్కువగా డూప్లికేట్స్ అనేది వస్తున్నాయి. సో కొంచెం మంచి డీలర్ దగ్గరే మీరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి nativo అయితే. సో ఎందుకంటే డూప్లికేట్ స్ప్రే చేసి రిజల్ట్ రాకపోతే మనకు నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా అయితే ఈ ఒరిజినల్ మంచి డీలర్ దగ్గర అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. nativo అనేది డూప్లికేట్స్ అనేది కూడా ఉన్నాయని మా ఏరియాలో అయితే ఎక్కువగా స్ప్రెడ్డింగ్ అవుతుంది. సో అది ప్రయత్నం అయితే చేయండి. సో nativo అనేది మీరు ఒక 100 గ్రాముల నుంచి ఒక 150 గ్రాముల వరకు వాడుకోవచ్చు ఒక ఎకరానికి వచ్చి. సో మనం పెట్టగలమంటే 150 గ్రాములు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తక్కువలో అయినా ఒక 100 గ్రాములైనా కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ adama కంపెనీకి చెందిన zamir అండి. సో మనకి జమీర్లో వచ్చి మనకు ఈ టెబికోనజోలు అలాగే మనకు ప్రొక్లరాజ్ అనే రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో ఈ జమీర్నైనా కూడా వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాయమచ్చ వచ్చిన తర్వాత అయితే వాడుకోండి, 100కు 100% అయితే ఈ zamir అనేది కాయమచ్చకు ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. దీన్ని ఒక 400 ml dose ప్రకారంగా అయితే తీసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కొమ్మెండు సమస్య కానీ, లేకపోతే కాయమచ్చ కాయకుళ్ళు సమస్య కానీ, లేకపోతే బూడిద తెగులు సమస్య, అన్ని రకాల తెగులు సమస్యలు అయితే 100% కంట్రోల్ అవుతుంది. దీన్ని ఈ డోస్ ప్రకారంగా అయితే వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్న. సో దీని కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా అయితే ప్లాంటోమైసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు మంచిగా రిజల్ట్ అనేది కనపడి తొందరగా రికవర్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో తప్పకుండా అయితే వీటిలో ఏదో ఒక దాన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు 100కు 100% అయితే కంట్రోల్ అవుతుంది. నాదైతే గ్యారంటీగా చెప్పగలనండి. సో అది వచ్చి ఇది కాకపోతే మనకి adama కంపెనీలోనే మనకు ఇది కస్టోడియా అని దొరుకుతుంది. సో మనకి adama వాళ్ళది. సో ఇది కస్టోడియా అనేది కూడా మంచిగా ఉంటుంది. ఇందులో వచ్చి టెక్నికల్స్ వచ్చి మనకు అజాక్సిస్ట్రోబిన్ అలాగే మనకు టెబికోనజోల్ అనేది ఇందులో ఉంటాయి. సో మనకు ఫ్యాలిక్యూర్ టెక్నికల్, Amister టెక్నికల్ అనేది ఈ రెండు ఒకే దాంట్లో అయితే తీసుకురావడం జరిగింది adama వాళ్ళు. సో దీన్నైనా కూడా ఒక 250 నుంచి 300 ml dose ప్రకారంగా అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. బెస్ట్ రిజల్టే ఉంటుంది. కాయమచ్చకి, కాయకుళ్ళకి, బూడిద తెగులు సమస్యకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేనైనా కూడా వాడాను, వాడి చూశాను, దీన్ని అయితే మంచిగానే పనిచేసింది. ఈ కస్టోడియన్ అయినా కూడా వాడుకోవచ్చు. మనకు తక్కువ ధరలోనే బెస్ట్ పనితనం అయితే అందిస్తుంది ఇదైతే. సో నేను ఇప్పుడు చెప్పిన ప్రోడక్ట్లు దాదాపుగా ఒక 6 నుంచి 7 ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో వీటిలో ఏదైతే మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. ఈ కాయమచ్చ సమస్య కానీ కాయకుళ్ళు సమస్య కానీ వచ్చినా కూడా రాకోకున్నా కూడా ఖచ్చితంగా అయితే ఒక 15 రోజులకు లేక 10 రోజులకు ఒకసారి అయినా తెగులు మందులను అయితే ఖచ్చితంగా ఇప్పుడు వాడుకోవాలి. ఎందుకంటే ఈ చలి వాతావరణం, మంచు కురవడం వల్ల, అలాగే మనకు అక్కడక్కడ చిరుజల్లులు వర్షాలు పడడం వల్ల ఈ తాలుగాయ సమస్య అనేది ఎక్కువగా వచ్చి మచ్చలు అనేది ఎక్కువగా వచ్చి తాలుగాయలు అనేది మనకు ఎక్కువగా అయ్యే అవకాశం అయి ఉంటుంది. సో రైతులు అయితే ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది తాలుగాయలు ఎక్కువగా అవ్వడం వల్ల. సో తప్పకుండా అయితే ఇలాంటి తెగులు మందులను వాడుకుంటే మీకు మంచిగా తక్కువ కాయమచ్చ కానీ కాయకూలుడు సమస్య కానీ రాకోకుండా నివారించుకునే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో అయితే మీరు ఖచ్చితంగా అయితే ప్లాంటోమేషన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మంచిగా తొందరగా రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే అన్న మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది నేను అందజేశాను. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి. నేను ఒక 1000 మంది చూస్తే మనకు దాదాపుగా ఒక 900 లైక్స్ అయితే వస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఎలాంటి నష్టం అయితే మీకు ఉండదన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.